విదేశాలలో చదవాలనేది మీ కోరిక, కానీ చాలా సందేహాలు. వీటన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టి మీ డ్రీమ్స్ ఫుల్ఫిల్ చేసుకోండి. కాంటాక్ట్ విదేశ్ కన్సల్ట్స్.
అయితే గురువుగారు, మీరిప్పుడు ఉన్న ఈ ప్రదేశంలో మనకు కేదారినాథ్ ఆలయాన్ని నిర్మించాలనుకుంటున్నారు అని విన్నాను. మామూలుగా మనం కేదార్నాథ్ అనగానే అన్నీ అంటే తీరిపోయి ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ అన్నీ అయిపోయిన వాళ్ళే వెళ్ళాలి. నార్మల్గా ఈ రెస్పాన్సిబిలిటీస్ ఎవ్వరూ తీరని వాళ్ళు వెళ్ళారు అంటే తిరిగి రావటం అనేది చాలా కష్టం, ప్రాణాలతో తిరిగి రావడం కష్టం అని చెప్తూ ఉంటారు.
కష్టం. వాస్తవం.
అటువంటి కేదార్నాథ్ ఆలయాన్ని మీరు ఇక్కడ నిర్మించాలనుకుంటున్నారని విన్నాము. ఎందుకని ఆలోచన మీకెందుకు వచ్చింది?
చూడమ్మా, గొప్ప మాట. చూడమ్మా, కేదార్నాథ్ ఆలయం అంటే ఉత్తరాఖండ్ ప్రాంతంలో కొండ ప్రాంతం, 22 కిలోమీటర్ల పైకి వెళ్ళాలి. మళ్ళీ ఒకరోజు ముందు ఆ డెహ్రాడూన్ ఆ ప్రాంతానికి ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి మళ్ళీ 8 గంటల ప్రయాణం చేసి ఆ కొండ మీద మంచు కొండల్లో కుటుంబంతో వెళ్ళడం కుదరదు. చిన్నపిల్లలని అంత పైకి తీసుకెళ్ళలేము. ఒకటేమో గుర్రాలపై వెళ్ళాలి, మళ్ళీ హెలికాప్టర్ ద్వారా వెళ్ళాలి.
అవును,
అందరి దగ్గర ఫైనాన్స్ ఒక రేంజ్లో ఉండదు.
ఉండదు.
అలా పైకి వెళ్ళిన వాడు ఆ కొండ చిరికలు పైన పడ్డాయి అనుకో అమ్మ, అవి కొంచెం పోవడమే చాలా 22 కిలోమీటర్ ఎత్తు ప్రాంతం. ఆ కొండల మీద పడి చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఉన్నారు.
కానీ ఒక కుటుంబంలో నుంచి ఒక వ్యక్తి కోల్పోతే ఎన్ని బాధలు అవుతాయి.
అవును గురుగారు.
ఇప్పుడు మేము ఎక్కువ శాతంగా గుడికి మా మనసు ప్రేరేపించడానికి గల కారణం ఏంటంటమ్మా, కేదారేశ్వరుడు కదా, ఆయన అందరికీ ఇష్టం కాబట్టి అక్కడికి పోయి ఒక ప్రాణం కోల్పోతే కుటుంబం ఎంత విషాదంలో ఉంటుంది. ఒక్కసారన్నా ఇక్కడికి కుటుంబం అంతా వస్తే ఆ నిజంగా ఆయన ప్రాణం ఆ కేదార్నాథ్ దగ్గర రాసి ఉంటే ఈయన ఒక్కడన్నా పోయి వస్తాడు కదా, తర్వాత అయినా పోతుంది కదా ప్రాణం. కానీ కుటుంబంతో పాటు ఇక్కడికి రావాలి, కుటుంబం అంతా రావాలి, తండ్రిని చూడాలనేది నా మనోధైర్యం అమ్మ. ఎందుకంటే ఒక్కడే వెళ్తాడు కేదార్నాథ్. ఎంతమంది పోయారంటే నేను మా దోస్తు వెళ్ళామంటారు.
అవును,
నేను మా దోస్తు కాదు, వాళ్ళ కుటుంబం నా కుటుంబం వెళ్ళాము, మొత్తం ఒక 30 మంది వెళ్ళామన్న మాట వినాలని నా కోరిక.
అంత ఆదరణ ఉంటుంది అని అనుకుంటున్నారా గురువుగారు?
ఖచ్చితంగా గుడికి ఆదరణ రాకపోతే దేనికి వస్తుంది ఈ భూమండలంలో? కేదార్నాథ్ ఇప్పుడు ఉత్తరాఖండ్ నుంచి ముగ్గురు నలుగురు ఛానల్ వాళ్ళు ఫోన్ చేశారు, మీరు అన్నారు, మీరు కూర్చున్నారు, అంత ఆదరణ ఈ కేదార్నాథ్కి లేకపోతే ఈరోజు మీరు నన్ను ఇంటర్వ్యూ కూడా చేయకపోయేవాళ్ళు. అదే ధర్మవాక్కు. ఎందుకంటే అమ్మ, మనిషి విషయ వివరణని చెప్పుకోవాల్సిన అవసరం లేదు తల్లి. అది నల్లగా ఉన్నా తెల్లగా ఉన్నా, ఎక్కడ సమాధిలో ఉన్నా శ్మశానంలో ఉన్నా అది ఎప్పటికైనా బయటికి రావాల్సిన సమయానికి బయటికి రావాల్సిందే. ఇక్కడ కేదార్నాథ్ కాకుండా నేను శివాలయాన్ని కూడా కట్టవచ్చు.
ఓకే.
శివాలయాన్ని కట్టాలి అంటే నాకు అసలు ఇంత డబ్బు ఇంత పరిస్థితి అవసరమే లేదు. 20-30 లక్షల్లోనే శివాలయాన్ని కట్టేయవచ్చు. అది నా కోసం కడతలేను తల్లి. నేను 2000 సంవత్సరానికి ఏనుగును తీసుకొచ్చి పెడుతున్నానంటే అసలు నేను 2000 సంవత్సరాలు బతికే దేహాలా ఇవి? గుడి కట్టినాక 20 ఏళ్ళకు 30 ఏళ్ళకు వెళ్ళిపోయే ఈ శరీరాలు ఆ గుడి మీద ఏ ఆశతోని? అది మహాపుణ్యక్షేత్రం కడుతున్నాం మేము ఇక్కడ. మరి ఆ కేదార్నాథ్కి అంత వైభవం అంత పుణ్యం ఎలా వచ్చింది?
ఓకే.
ఓ కారణ జన్ముడు కట్టినందుకే వచ్చింది కదా అక్కడికి. మరి ఆ కారణ జన్ముడు ఇలా అనుకుండొచ్చు కదా, ఈ కొండ మీద ఇంత పైకి ఎవడు ఎక్కుతాడా అని ఎవడన్నా అడిగిండవచ్చు కదా.
అవును.
మరి ఆ కొండ మీదకి ఈరోజు ఎంతమంది ఎక్కుతున్నారు? ఆ రోజు ఆ 10 సంవత్సరాలు ఎక్కలేరేమో, ఈ దేహం మట్టిలో కలిసిపోయినాక ఎక్కవచ్చుగా.
ఓకే.
అది పవిత్రత అంటే అమ్మ. పుణ్యక్షేత్రానికి ఎప్పుడు పవిత్రత వస్తుందా రాదా అని మనం ఆలోచించొద్దు. ఆ పరమాత్ముడి ఆజ్ఞ, భూమిలో నుంచి పెకిలించి నేను రప్పించుకోగలడు ఇక్కడికి భక్తితో. పాము రూపానైనా, కుక్క రూపానైనా, చిన్న పశువు రూపానైనా అక్కడ భైరవుడు కూర్చొని ఉంటాడు, ఊరికి మొరుగుతూ ఉంటాడు. లింగం వినబడుతుంది, అక్కడే తిరుగుతుంటాడు శివలింగం.
ఇందాక చూసాను గురువు.
ఆ శివలింగం మీద పడుకుంటాడు ఆయన.
అవునవును.
ఎన్నిసార్లు ఎంతమంది వచ్చి ఇక్కడే తిరుగుతుంటాడు మొత్తుకుంటాడు. అంటే భక్తి ఎలా ఉంటుందో ఆలోచించండి, అక్కడనే ఉంటుంది. అంత శివలింగం మీద పెట్టిన ప్రసాదాలు అదే తినేస్తుంది.
తింటుంది. అవును.
నేను వచ్చినప్పుడు నా మీద బురద ఉంటుంది. ఎందుకంటే అమ్మా భక్తికి పరమాత్ముడు రప్పించుకోవాలంటే పైనుంచి బ్రహ్మను కూడా దింపగలడు కిందకి. అది ధర్మవాక్కు, నిజమే. కాబట్టి ఆలోచన చేసి కేదార్నాథ్ విషయంలో మీరందరూ సహకరించాలి, వందల మందికి చెప్పాలి. ఇక్కడికి మనము ఈ విషయ వివరణలో చరిత్రలో మీరు కూడా కారకులు కావాలి.
తప్పకుండా.
నీకు తెలుసా అమ్మా, ఈరోజు నీ ఇంటర్వ్యూ కూడా చరిత్రలో కారకురాలే. కేదార్నాథ్ గురించి అని అడిగినామంటే ఇక్కడికి వచ్చావు అని అంటే మరి నీ అర్హత ఎక్కడి వరకు ఉందో, నువ్వు ఎంతమందికి చెప్తావు? వేల మందికి వెళ్ళి చెప్తావు. మరి ఒక విధంగా కారణ జన్మరాలువే కానీ. కాబట్టి ఏంటంటే మీరన్న ప్రశ్న మొదట ఏమన్నారు, శివుడు ఆజ్ఞ లేనిదైనా చీమది కుట్టదంటారా? ఆయన ఆజ్ఞ లేనిది ఇంత పెద్ద కొండెక్కగలవా? నన్ను ఇంటర్వ్యూ చేయగలవా?
<chuckles>
నేను ఇంత ముందుకు మీకు కనబడలేదు కదా.
లేదండి.
కాబట్టి కారణం చేతనే పరమాత్ముడు రాయించుకుంటాడు. మూడు కన్నులున్నవాడు ముచ్చటగా చూస్తున్నాడు, రెండు కన్నులు తెరిస్తే భయపడతారేమో అని వక్రంగా మూడో కన్ను తెరిచి చూస్తున్నాడు, కనబడతలేనేమో అని, కళ్ళు తెరవలేడేమో అని మానవుడు తప్పులు చేయవచ్చని.
ఓకే. ఓకే.
అసలైన కన్నే అది, అందులో నుంచి అన్ని చూస్తున్నాడు. It is a vibrator, eternity.
okay.
పరమాత్ముడు అంటే ఎటర్నిటీ, జననం మరణం లేనివాడే మన హిందూ ధర్మంలో శివుడు. ఇకపై నేను ఎవరన్నా అడిగారనుకోండి శివుడు ఎలా గొప్పవాడని, సింపుల్ క్వశ్చన్, జననం మరణం లేనివాడు ఎవరు?
ఓకే.
శివుడు.
శివుడు.
ఆయనది ప్రూఫ్స్ లేవు కాబట్టి ఆయన ముల్లోకాధిపతి అయ్యాడు. మిగతా వాళ్ళందరి ఉన్నాయి కదా, అదొకటే క్వశ్చన్.
అవును.
ఎవరన్నా అడిగితే ధర్మం, శాస్త్రం, ఓ భాగవతం అవసరం లేదు. జనన మరణాలు లేనివాడు మహాత్ముడు పరమేశ్వరుడు, అందుకే ఆయన ముల్లోకాధిపతి అయ్యాడు. మిగతా దేవతలను ఇక్కడ తక్కువ చేయలే, వాళ్ళు మాకు దేవతలే.
అవును.
ఎవరన్నా అంటారు కదా ఎవరయ్యా గొప్ప, ఎవరయ్యా గొప్ప అని అంటే మరి గొప్ప ఇదే. మరి ఎన్నో మన హిందువులో మనమే కొట్లాడుకునేటోళ్ళం లేమా ఇక్కడ?
అవునవును.
జై శ్రీరామన్ నేను అంటా, నేను రథయాత్రలు పాల్గొన్నా, జై హనుమాన్ నేను అంటా, దేవుళ్ళని ఎక్కడ తక్కువ చేయలే. గొప్పతనం అనే విషయంలో ఎవరన్నా వేరే వాళ్ళు అడుగుతారు కావాల్సుకొని, అడిగినప్పుడు మీరు తెలుసుకోవాలి ఒక ఆడబిడ్డలాగా, జననం మరణం లేనివాడే శివుడు, అందుకే ఆయన ముల్లోకాధిపతి.
అవునవును. ఓకే.
దానికి రుజువులు అవసరం లేదమ్మా, సింపుల్, వెరీ వెరీ. అదొక ఒక చిన్న ప్రోవెర్బ్, అది ఫిల్ ఇన్ ద బ్యాంక్స్లో రాసుకునే క్వశ్చన్ అది.
అవును.
అర్థమైందా నా తల్లి?
అర్థమైంది గురుగారు.
ధర్మో రక్షతి రక్షత,
మీ ఆలోచన బాగుంది. మీరు అనుకున్నట్టుగా ఆలయ కట్టడం అనేది పూర్తవ్వాలి, మొదలవ్వాలి, పూర్తవ్వాలని కోరుకుంటున్నాం గురుగారు. మా సైడ్ నుంచి కూడా మీ ద్వారా చాలా మంచి విషయాలు తెలుసుకున్నాం. ధన్యవాదాలు గురువు.
ధర్మో రక్షతి రక్షత. ఉంటామమ్మా.